పుట్టిన నక్షత్రం వాటి ఫలితం part-2. చిత్తా నక్షత్రం చేయు పనులయందు విజయము, ధైర్యము, రాజకీయములందు వ్యవహార నైపుణ్యం, వస్త్రములయందు ఇష్టము, చిత్ర విచిత్రమైన మనోధర్మము, బుద్ధి కుశలత, గ్రంథ పరిచయములచే అధిక జ్ఞానము కలుగును. స్వాతి నక్షత్రం సౌందర్యము, స్త్రీలయందు ఇష్టము, అతి ప్రసన్నమైన స్వభావము, తెలివి, సంపదలు కలుగును. విశాఖ నక్షత్రం అనేక పనులయందు కౌశల్యము, బంగారు పనివారితో గొప్ప గొప్ప ఉద్యోగస్తులతో పరిచయములు, అందరికీ ఇష్టుడు అగును. అనురాధ నక్షత్రము మంచి కీర్తి, సుఖము, కలలయందు కౌశల్యం, అనేక రకములైన కష్టములు, దీర్ఘాయువు కలుగును. జ్యేష్ఠ నక్షత్రం మంచి కీర్తి, పుత్ర సంతానము, సంపద, కార్యకుశలత, దుష్ట స్వభావము కలుగును. మూలా నక్షత్రం ఇందు జన్మించిన వారు వికలాంగులుగా జన్మించినచో కులమునంతా నశింపుజేయుదురు. శుభలక్షణములతో జన్మించినచో సౌభాగ్యము, ఆయువు, వంశవృద్ధి కలుగును. పూర్వాషాఢ నక్షత్రం అనేక మంది చేత మంచివాడనిపించుకొనుట, భక్తి గలవాడు, బంధువులచే గౌరవింపబడువాడు, అతి నేర్పరి, కార్యజయము కలుగును. ఉత్తరాషాఢ నక్షత్రము దయ, దాతృత్వము, వినయము, జయము, మంచి కర్మలు చేయుట, సంపద, సంతోషము, కుటుంబ సుఖము, మంచి వేషము, గొప్ప కీర్తి కలుగును. శ్రవణ నక్షత్రము అనేక విషయములందు ఆసక్తి, ఎక్కువ మంది పుత్రులు మిత్రులు కలుగుదురు. శత్రుజయము, ప్రాచీన గాథలయందు ఇష్టము కలుగును. ధనిష్టా నక్షత్రము సంప్రదాయమునందు ఇష్టము, తెలివి, సోదరులు ఎక్కువ కలవాడు, వారి వలన సహాయము పొందువాడు, గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందువాడు అగును. శతభిష నక్షత్రము అనేక భయములు, సాహసము, నిష్ఠూరము, తెలివి, శత్రుజయము కలుగును. పూర్వభాద్ర నక్షత్రము ఇంద్రియ నిగ్రహము, అన్ని పనులయందు నేర్పరితనము, శత్రుజయము, కష్టజీవితము కలుగును. ఉత్తరాభాద్ర నక్షత్రము ధనము, గొప్ప వంశము, పనులు చేయుటయందు ఆసక్తి, కీర్తి, బలము, మంచి పనులు చేయుట, బంధు ప్రేమ సంభవించును. రేవతి నక్షత్రము రేవతి నక్షత్రమునందు జన్మించిన వారు మంచి నడవడిక, ఇంద్రియ నిగ్రహం కలవారగుదురు. ఎప్పుడు తమ ఇంటి యందు మాత్రమే ఉండుటకు ఇష్టపడతారు. ఉన్నత స్థాయి జీవితము గడుపుదురు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.